అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. Andhra Pradesh ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై కోట్లు అప్పు తీసుకున్నట్టు వార్తలు, ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి వివరణ రాలేదు కాబట్టి ప్రస్తుతానికి ఆరోపణగానే సచివాలయం తాకట్టు వార్తను చూసినా, ఒకవేళ అదే నిజమైతే అంతకంటే ఘోర అవమానం ఏపీ ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఉండదు. ఇప్పటికే పన్నెండు లక్షల కోట్లకు పైగా అప్పులు తెచ్చిన ఏపీ ప్రభుత్వం ప్రజలకు సంక్షేమం కోసమే అని కప్పిపుచ్చుకున్న గతంలో విశాఖలోని ప్రభుత్వ భవనాలు, పార్కులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి సర్ది చెప్పుకున్న ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిపాలనా సముదాయం అయిన సచివాలయాన్ని సైతం తాకట్టు పెట్టడం అంటే ఏపీ ప్రభుత్వం యొక్క ఆర్థిక పతనానికి పరాకాష్ట అని చెప్పక తప్పదు. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ శ్రేణులు సచివాలయం తాకట్టును సైతం సమర్థిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. సగటు ఆంధ్రప్రదేశ్ పౌరులు, ప్రజలు సచివాలయం తాకట్టును ఏ విధంగా పరిగణిస్తారో చూడాలి. అప్పులు, అవినీతిపై ప్రశ్నించిన ప్రతిసారి సంక్షేమాన్ని ముందు పెట్టి ఎదురుదాడి చేసే ప్రభుత్వ పెద్దలు, వైసీపీ నేతలు సచివాలయం తాకట్టు అంశాన్ని ఏ విధంగా చెప్పనున్నారో చూడాలి. ఇప్పటికే ఎడాపెడా అప్పులతో కోలుకోని విధంగా ఆర్థిక పరిస్థితి ఉందని, దానికి సంక్షేమం ముసుగు తొడిగి ప్రజల దృష్టి నుంచి తప్పించుకుంటున్న వైసీపీ ప్రభుత్వం ఇలాగే ప్రభుత్వ ఆస్తులు, భవనాలు తాకట్టు పెట్టుకుంటూ పోతే చివరికి మిగిలేది ప్రజలు, వారి ఆస్తులు మాత్రమే. ఇప్పటికే కొత్త అప్పులు దొరక్క ప్రభుత్వ భవనాలు, చివరికి సచివాలయాన్ని సైతం తాకట్టు పెట్టడం అంటే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి అప్పులు పుట్టాలంటే ప్రజలను, వారి ఆస్తులను తాకట్టు పెడతారేమో, దానికి కూడా సంక్షేమం ముసుగు వేస్తారేమో చూడాలి. సంక్షేమం ముసుగులో జరుగుతున్న ఆర్థిక విధ్వంసం సచివాలయం వంటి ఆస్తులను సైతం తాకట్టు ఆంధ్రప్రదేశ్ పౌరులకు, చివరికి సంక్షేమ పథకాలు అందుకుంటున్న లబ్ధిదారులకు సైతం అవమానంగా పరిగణిస్తుంది అనడంలో సందేహం లేదు. దాదాపు ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో చివరికి పరిపాలనా భవనాలు కూడా తాకట్టు పెట్టి అప్పులు తేవడం ఏ విధమైన పరిపాలన కిందకు వస్తుందో రాజకీయ పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం లేదంటారా?